హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. షాంఘై సహకార సంస్థ sco దాని రెండు వేల ఇరవై ఐదు శిఖరాగ్ర సమావేశం ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు చైనా టియాన్జిన్లో నిర్వహించబడింది. ఇది సంస్థ చరిత్రలో అతి పెద్ద శిఖరాగ్ర సమావేశంగా నిలిచింది. అయితే ఈ సమావేశం ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే ట్రంప్ ఎడాపెడా సుంకాలు బా బాధేస్తుండడంతో పాటు ప్రపంచ దేశాలపై ఆర్థిక ఒత్తిడిని పెంచుతోంది. దీంతో మూడు బలమైన దేశాలైన రష్యా, ఇండియా, చైనా కలవడం అమెరికా వెన్నులో వణుకు పుట్టిస్తుంది. ఈ సందర్భంగా పలు కీలక అంశాలు చర్చలోకి వచ్చాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ సమావేశంలో మోడీ, షీ జిన్పింగ్ ఇద్దరు కలిసి ఒకటే మాట చెప్పడం జరిగింది. భారత్ చైనా పరస్పరం ప్రత్యర్థులు కాకుండా అభివృద్ధికి భాగస్వాములుగా నిలుస్తారని, భారత్ చైనా సంబంధాలను మెరుగుపరచాలని, వ్యాపారం, పెట్టుబడి, వాణిజ్య సహకారాల విస్తరణపై దృష్టి పెట్టాలని ఆకాంక్షించారు. ఈ సమావేశంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కీలక ఉపన్యాసం చేస్తూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు చురకలంటించారు. అంతర్జాతీయ సమాజంలో బెదిరింపు ప్రవర్తన తాము అంగీకరించబోమని స్పష్టం చేశారు. న్యాయం, బహుళత్వానికి ప్రాధాన్యం ఉండాలని పేర్కొన్నారు. ప్రపంచంలో పరిస్థితులు ఇంకా అస్థిరంగా, అల్లకల్లోలంగానే ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో బెదిరింపు ధోరణి ఏమాత్రం సహించకూడదని, బయటి వారి జోక్యం నివారించాలని, అన్ని దేశాలు చట్టబద్ధమైన అభివృద్ధి హక్కులను కాపాడాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రపంచ వాణిజ్య వ్యవస్థ, ఐక్యరాజ్య సమితి వంటి సంస్థలను రక్షించుకోవాలన్నారు. న్యాయం, నిష్పక్షపాతతను మనం అందిపుచ్చుకోవాలి. ఆధిపత్యం, దురంకార రాజకీయాలను తిప్పికొట్టాలి. అంతర్జాతీయ వ్యవహారాల్లో గౌరవం ఆధారంగానే నిర్మాణాత్మక భాగస్వామ్యం ఉంటుంది. ఆధిపత్యం ప్రదర్శిస్తే అది చెల్లుబాటు కాదు అని పరోక్షంగా ట్రంప్నకు జిన్పింగ్ చురకలంటించారు. అలాగే ఈ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ ఉగ్రవాదంపై ఘాటైన సందేశం ఇచ్చారు. చైనా నేలపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ సమక్షంలోనే ఆయన ప్రత్యక్షంగా పేరు పెట్టకపోయినా పొరుగు దేశాన్ని బలంగా తప్పుపట్టారు. ఈ సమావేశంలో ప్రధాని మోడీ మాట్లాడుతూ sco పట్ల భారత దృక్కోణం సెక్యూరిటీ, కనెక్టివిటీ, ఆపర్చునిటీ అనే మూడు స్తంభాలపై ఆధారపడి ఉందని, ఉగ్రవాదం మొత్తం మానవ జాతికి అతిపెద్ద సవాలు అని గుర్తు చేశారు. భారతదేశం ఉగ్రవాద దాడులు ఎన్నో ఏళ్లుగా ఎదుర్కొంటూనే ఉంది.
ఇటీవల పహల్గామ్ ఘటనలో దాని క్రూర రూపాన్ని చూశాం అని చెప్పారు. కొన్ని దేశాలు బహిరంగంగానే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని, కానీ దాన్ని ఏ రూపంలోనూ సహించబోమని హెచ్చరించారు. ఉగ్రవాదంపై రెండు రకాల తీరులు సహించం. ఎస్సీఓ సభ్య దేశాలు కలిసి కట్టుగా ఉగ్రవాదం ఏ రూపంలో వచ్చినా వ్యతిరేకించాలి అని మోడీ పిలుపునిచ్చారు. ఉగ్రవాదానికి నిధులు సమీకరణను అడ్డుకోవడంలో భారత్ ఎప్పుడూ ముందుంటుందని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడడం కేవలం రాజకీయ బాధ్యత కాదు, మానవతా పట్ల ఉన్న నైతిక బాధ్యత అని మోడీ అన్నారు. స్నేహిత దేశాలు కష్ట సమయంలో భారత్కు అండగా నిలిచినందుకు ధన్యవాదాలు కూడా తెలిపారు. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి ఈ సదస్సులో ప్రస్తావించిన పుతిన్ అసలు ట్రంప్ పేరెత్తలేదు. యుద్ధం ఆపేందుకు భారత్, చైనా కృషి చేస్తున్నాయంటూ ప్రశంసించారు. ఉక్రెయిన్ను నాటోలో చేర్చాలని పశ్చిమ దేశాలు ప్రయత్నిస్తున్నాయని, అందుకే ఈ సంక్షోభం తలెత్తిందని పుతిన్ పేర్కొన్నారు. అయితే ఈ సమావేశంలో ఒక సంఘటన సోషల్ మీడియాలో viral గా మారింది. అదేంటో ఒకసారి చూద్దాం. ఎస్సీఓ సదస్సులో భాగంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, భారత ప్రధాని నరేంద్ర మోదీ కీలక అంశాలపై చర్చించారు. అయితే ఈ చర్చ ఏ కాన్ఫరెన్స్ హాల్లోనో జరగలేదు. ఓ ప్రత్యేక కారులో ఇద్దరు కూర్చొని నలభై ఐదు నిమిషాల పాటు చర్చించారు. ద్వైపాక్షిక చర్చలకు వేదికైన భవనాన్ని చేరుకోవడానికి మోదీ, పుతిన్ ఎస్ఓసి సదస్సు ప్రాంగణం నుంచి పుతిన్ కారులో ప్రయాణించారు. ఈ సందర్భంగా మోదీ రాక కోసం పుతిన్ దాదాపు పది నిమిషాలు వేచి ఉండడం విశేషం. అనంతరం కారులోనే నేతలిద్దరూ పలు అంశాలపై మాట్లాడుకున్నారని, వేదిక వద్దకు కారు చేరుకున్న తర్వాత కూడా దాదాపు యాభై నిమిషాల పాటు కారులో ఉండి సంభాషించుకున్నారని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. భారత్పై ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు, ముఖ్యంగా రష్యా నుంచి చమురు కొంటున్నందుకు అదనంగా మరో ఇరవై ఐదు శాతం సుంకం మోపడంపై మోదీ పుతిన్ కారులో మాట్లాడుకున్నట్లు సమాచారం. ఈ ప్రయాణం తర్వాత ప్రధాని మోదీ ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. ఎస్సీఓ సదస్సు తర్వాత నేను అధ్యక్షుడు పుతిన్ మా ద్వైపాక్షిక సమావేశ వేదిక కలిసి ప్రయాణించామని మోడీ పేర్కొన్నారు. ఆయనతో సంభాషణలు ఎల్లప్పుడూ జ్ఞానాన్ని పెంచుతాయని ప్రధాని మోడీ పేర్కొన్నారు. అయితే ఈ సంఘటన సోషల్ మీడియాలో viral గా మారింది. ఇది ఇవాళటి ప్రత్యేక కథనం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథనాల కోసం గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.